అంత నా బకెట్ 5 లీటర్ల బకెట్
అది కాదు, వచ్చింది కదా.
ఎంత అది నేను చూస్తానులే. 5 లీటర్ల బకెట్ అయితే బాగుంటుంది. పెద్దది అయితే చూడు.
దొడ్డేం కాదు, మెట్ల కింద పెడదాం.
వద్దమ్మా, నువ్వు 5 లీటర్ల బకెట్ పెట్టు. అదంతా అయిందా
నేను ఆడదాన్ని 5 లీటర్ల బకెట్ ఎక్కడ మూత కావాలి కదా.
ఉంది, రూమ్లో ఉంది, మూత కూడా ఉంది.
సరే, అది కడగాలి, పుస్తకం కడగాలి. మేము వచ్చిన కాడ నుంచి ఆ బకెటే రేపు ఎండబెట్టి అప్పుడు పోద్దాం. 3 సేర్లు ఉంటాను, 4 సార్లు.
నాకు చాలా ప్రశాంతంగా ఉంది. ఎంత ప్రశాంతంగా ఉందో అసలు, చూస్తేనే ప్రశాంతత వస్తుంది అసలు. గాయత్రి పరివారం మొన్న ఖమ్మం వచ్చి 27వ కుండము హోమాలు చేశారు కదండి. మనందరికీ గాయత్రి అదే నామ అదే గాయత్రి మంత్రోపదేశం చేశారు, హోమాలు చేశాము. ఇప్పుడు ఇది మనకి హరిద్వార్ వాళ్ళ బ్రాంచే కానీ ఇక్కడ నారకోడూరు బ్రాంచ్ అండి. నారకోడూరుకి వచ్చాము. ఆన్లైన్లో ఫామ్ నింపితే మనం ఇప్పుడు అందరం గాయత్రి పరివారం అయ్యాం కదా. ఆన్లైన్లో ఫామ్ నింపితే మనము ఎప్పుడు రావాలో వాళ్ళ నుంచి కాల్ వస్తుందండి. ఆ కాల్ వచ్చినప్పుడు మనం ఇక్కడ రావాలి. ఇది గుంటూరు దగ్గర నారకోడూరు అండి. గుంటూరు నుంచి చాలా దగ్గర ఉంది. డైరెక్ట్ ఆటో ఎక్కేసి వచ్చేసాము. వాళ్ళ కాల్ వస్తుంది మనకి ఫస్ట్. ఆటో ఎక్కితే ఒక హాఫ్ అన్ అవర్ కూడా అయిందో అవ్వలేదో ఇక్కడికి వచ్చేసామండి. ఇక బస్ స్టాండ్ నుంచి మళ్ళీ అదే రైల్వే స్టేషన్ నుంచి బస్ స్టాండ్ వెళ్ళడం ఎందుకని డైరెక్ట్ వచ్చాము. ఇప్పుడు మనం అంతా గాయత్రి పరివారం కదండి, శిష్యులం అయిపోయాం కదా, నా మంత్రోపదేశం చేశారు కదా. మీరు ఎవరైనా రావాలంటే ఇప్పుడు మీకు ఆన్లైన్ లింక్ పెట్టాం కదా తిరుపతిలో, అదే మన సేవా గ్రూప్ తిరుపతిలో, అది ఆన్లైన్లో లింక్ నింపితే మీకు ఎప్పుడు రావాలో చెప్తారు. ఇవి ఈ శిబిరంలో అది తేదీలో అవి జరుగుతుంటాయి, ఏమంటారు దాన్ని, సత్సంగాలు జరుగుతుంటాయి. ఆ టైంలో అందరినీ గ్యాదరింగ్ చేస్తుంటారు. మనకు తేదీలు కూడా అప్పుడే ఇస్తుంటారు.
చాలా విశాలంగా చాలా ప్రశాంతంగా ఉందండి. ఇక్కడికి వస్తే ఎంత ప్రశాంతత ఉందో చూస్తేనే చాలా ప్రశాంతత ఉంది. ఇంకా ఇక్కడ వస్తే మనము అప్పుడు అక్కడికి వెళ్ళాం గుర్తుందా అండి? అదే ముక్త్యాల దగ్గర దత్తుడిది వెళ్ళాం కదా, కురవపురం ముక్తాల దగ్గర, అట్లనే వల్లభాపురం వెళ్ళాం కదా, అట్లనే ఉంది. ఇంకా అంటే అది కొంచెం చిన్నదనుకోండి, ఇది చాలా పెద్దగా ఉందండి. అసలు ఎంత ప్రశాంతంగా ఉందో చెప్పలేం. ఓం భూర్భువః స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అమ్మ గాయత్రి మాతాకి జై. ధ్యాన మందిరం అండి ఇది, చాలా బాగుంది. లోపల ధ్యాన మందిరం. ఇక్కడ హోమాలు చేస్తారు రెగ్యులర్గా. స్వామివారిది ఇక్కడ అమ్మవారి గుడి ఉంది, చాలా బాగుంది. మనందరం కూడా ఒకసారి నింపి ఫామ్ నింపుకొని మళ్ళీ ఒకసారి వద్దాం, చాలా బాగుంది. గ్రూప్తో కూడా రావచ్చేమో అడుగుతాను మనందరం కూడా. గాయత్రి మాతకి జై.